మన జీవితంలో కొన్నిసార్లు కొన్ని విచిత్రాలు చూస్తాం కొంతమంది అకాల మృత్యును పొందడం చూస్తాం అప్పుడు మనలో కొంతమంది చెప్తూ ఉంటారు వీడు ఈ సమయంలో ఇలా రాకపోతే బ్రతికేవాడేమో ఇలా చేయకపోతే బ్రతికేవాడేమో అని చెప్తూ ఉంటారు కానీ సాధ్యపడదు ఎందుకంటే అదే విధి దానికి సంబంధించిన ఒక కథ ఇంద్రుని భార్య ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది దిగులు చిలుకను వైద్యునికి చూపించింది ఆ వైద్యుడు ఇక చిలుక బ్రతకడం కష్టమని చెప్పాడు ఆ మాట విన్న ఇంద్రాని ఇంద్రుని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి మీరేం చేస్తారో నాకు తెలియదు నా చిలుకను బ్రతికించండి లేదంటే నేను చనిపోతాను అని కన్నీరు పెట్టుకుంది దానికి ఇంద్రుడు దీనికి ఇంత ఏడవడం ఎందుకు అందరి తల వ్రాసేది బ్రహ్మే కదా నేను వెళ్లి ప్రార్థిస్తాను నువ్వు దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరకు వెళ్లాడు ఇంద్రుడు ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ నేను తలరాత్రలు మాత్రమే రాస్తాను దాన్ని అమలు పరిచేది మహావిష్ణువు కనుక మనం విష్ణువు దగ్గరికి వెళదాం పదా అంటూ బయలుదేరారు వీరి రాకను గమనించిన విష్ణు వారికి ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు నిజమే ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే కాని చిలుకు ప్రాణం చివరి దశలో ఉంది మళ్లీ ఊపిరిపోయాలంటే శివునికే సాధ్యం మన ముగ్గురం శివుని వద్దకు వెళ్దాం పదండి అన్నారు ముగ్గురు శివుని దగ్గరకు వెళ్లి విషయం చెప్పారు శివుడు ఇలా అన్నాడు ఆయుష్ పోసేది నేనే కాని ప్రాణాలు తీసే పని యమధర్మరాజుకి అప్పచెప్పాను మనం వెళ్లి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు ఇంద్ర బ్రహ్మ విష్ణు శివుడు అందరూ యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాధారణంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు అయ్యో అదేమి పెద్ద పని కాదు మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక మీద వ్రాసి ఒక గదిలో వేలాడ తీస్తాం ఏ ఆకురాలి కింద పడుతుందో వారు ఆయా సమయంలో చనిపోతారు పదండి వెళ్లి ఆకును తొలగించి చిలుక ప్రాణాన్ని కాపాడదాం అని అన్నాడు యముడు యముడు అందరూ ఆ గదిలోకి వెళ్లగానే ఒక ఆకు రాలి పడింది ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసిందో చూద్దామని ఆకును తీసి చూడగా ఎప్పుడైతే ఈ గదిలో ఇంద్రుడు బ్రహ్మ శివుడు విష్ణు యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని వ్రాసి ఉంది ఇదే విధి విధిని ఎవ్వరూ మార్చలేరు విధి రాతని ఎవ్వరూ మార్చలేరు అన్న సత్యాన్ని గ్రహించండి స్వస్తి